ఎప్పటి నుంచో పసుపు మొక్కని పెంచుదామని ఎంత ట్రై చేసినా నాకైతే కుదరలేదు. కుదరక కుదరక ఇప్పుడు కుదిరిందిలే వచ్చొద్ది అని అనుకునే లోపు ఈ పన్నగంట కూర అయితే ఫుల్ మలిచేసి ఫుల్గా ఆ పసుపు చెట్టును రానియకుండా ఈ పన్నగంట కూర అయితే ఫుల్ చూడండి అసలు ఎంత బాగున్నదో. ఫుల్ అసలు ఆ మొక్క కూడా ఉందా అన్నట్టుగా కనిపించట్లేదు అసలు. ఇది ఫుల్ ఇది మొత్తం అల్లుకుపోతుంది అనమాట. ఇంకేం చేద్దాం, ఈ పన్నగంట కూరని తీద్దామా అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా తీసేద్దాము, ఫుల్ ఏరులతో సహా తీసేస్తే కానీ ఇంకా ఈ పసుపు చెట్టు ఎదగదేమో అనిపిస్తుంది అనమాట. ఈ పసుపు చెట్టు కోసం అయితే నేనైతే చాలా మందిని అడిగాను, ఎలా పెంచాలనేది కూడా తెలియదు అనమాట. చాలామందిని అడిగితే అప్పుడు నాకు చాలామంది కామెంట్స్ కూడా చేశారనమాట. గార్డెన్ పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళనైతే నేను అడిగాను అనమాట, పసుపు మొక్కని ఎలా పెంచాలి అని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పారనమాట, పచ్చి పసుపు కొమ్ములు కానీ పెట్టుకుంటే వస్తాయని. అప్పుడు పచ్చి పసుపు కొమ్ముల కోసం నేను చాలా ట్రై చేశాను, కానీ అవి నాకు కొంచెం దొరకలేదన్నమాట. అంటే షాపులలో అడిగాను, కానీ వాళ్ళైతే లేవు అని అన్నారు. పచ్చి పసుపు కొమ్ములు ఉన్నాయంటే ఉన్నాయన్నారు, కొంచెం లేట్ అవుద్ది, ఒక నాలుగైదు రోజులు ఇస్తామన్నారు ఒక షాపులో అయితే. అయితే ఆ కొమ్ములు వేస్తే మొక్క మొలుసుద్దా అని అంటే అలాగైతే మొలవదు, మామూలు కొమ్ములు ఉండే ఉన్నాయి కానీ మొక్క అయితే మొలవదండి అని చెప్పారనమాట. అట్లా చాలా షాపులలో అడిగాను, కానీ నాకైతే దొరకలేదు. కానీ ఒకరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం ఆ అమ్మాయి వేసినింది. ఆ అమ్మాయి చాలా మొక్కలు వేసి పెంచుతుంది. ఆ మొక్కలలో ఈ మొక్క నుంచి సేమ్ మొక్క అంటే పసుపు మొక్క అన్నది. నాకు ఇవ్వ అని చెప్పి నేను ఇప్పుడే నేను వేరే దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను, ఇప్పుడు ఇవి వస్తాయో లేదో అన్న అన్నదనమాట. ఒక మొక్కలైతే ఒక నాలుగైదు ఉన్నవి, ఈ కొమ్ములు అయితే లోపల ఉన్నవి తెలియదు అనమాట నాకు. సరే ఆగు ఇస్తానని చెప్పి పసుపు కొమ్ము ఒకటి ఇచ్చింది నాకు. ఆ కొమ్ము తెచ్చి ఈ బకెట్లో పెట్టాను అనమాట. నేను ఈ బకెట్లో పెట్టాను అంటే అమ్మాయి ఏదన్నా ఒక కుండీలో వేసుకో అని అన్నది, అందుకోసం అని చెప్పి నేను ఈ బకెట్లో పెట్టేశాను. ఇది తర్వాత అది వస్తే ఇవన్నీ తీద్దాంలే అనుకునే ఉద్దేశంతో ఉన్నాను. అంటే అప్పటికి ఈ పన్నగంట ఆకు కూడా లైట్గా కొంచెమే అనుకుంటా వచ్చింది. ఈ పన్నగంట ఆకు తీసేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత ఒకటిన్నర నెల పైన అయిపోయింది. ఒకటిన్నర నెల కాదు అసలు రెండు నెలలు అయ్యింది నాకు తెలిసి. రెండు నెలలు అయినా కూడా ఈ పసుపు కొమ్మ అనేది పిలకైతే వేయలేదు. ఓహో ఇంక ఇది లేదు అనుకున్నా నేనైతే, ఇంకా రాదు అని అనుకున్నాను. రాదు అనుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళే అమ్మాయి కాడికి అదైతే రాలేదనింది. అప్పటికి అన్నది ఆ అమ్మాయి, మా ఫ్రెండ్ అయితే కొంచెం లేటుగా వచ్చుద్ది అది అని అన్నది. కానీ ఇప్పటికే ఒకటిన్నర నెల పైన అయిపోయింది, ఇంకేం వచ్చుద్ది అని అన్నాను. సరేనని చెప్పి అప్పటికి ఒక మొక్క తీసుకొచ్చి కూడా ఇచ్చింది పసుపు మొక్కనైతే. అది వేసాను, అది కూడా వాడిపోతూ ఉంది. అలాగనే ఒక రోజైతే నేను వేరే ఊరికి వెళ్తుంటే ఒక తోట కనిపించింది అన్నమాట పొలంలో. ఆ పొలంలో నుంచి కూడా ఒక మొక్క తీసుకొచ్చేసాను. కానీ అది కూడా రాలేదంటే అంటే అది బతుకుతుందో చచ్చిపోతుందో కూడా అర్థం కాకుండా అలా మధ్యలో ఉన్నాయన్నమాట ఆ రెండు మొక్కలు అయితే. ఆ అమ్మాయి ఇచ్చిన మొక్క, నేను ఇటు పొలంలో తెచ్చిన మొక్క రెండు అలాగనే ఉన్నాయన్నమాట. అవి వచ్చుద్దో తెలియదు, చచ్చిపోయిద్దో తెలియదు అనమాట. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా నేను ఆ రెండింటిని ఎలాగైనా బతికించుకుందాము అనుకుంటా ఉన్నాను అనమాట. అలా అనుకునేటప్పుడు చూడండి అసలుగా ఈ పసుపు కొమ్ము ఒకరోజు ఉదయాన్నే నేను గార్డెన్లోకి వెళ్ళి అలా చూస్తున్నానా, ఈ ఆకుల్లో నుంచి అది లైట్గా కనిపిస్తూ ఉందన్నమాట. అయ్యో నాకు పసుపు మొక్క బతికినట్టుందని అని అనిపించేసి నాకైతే చాలా సంతోషం వేసిందనమాట. ఆ రెండు మొక్కలు బతికినా బతకపోయినా దేన్నైనా ఎలాగైనా చిన్నగా బతికించాలని చెప్పి అనుకున్నప్పుడు ఈ పన్నగంట ఆకు అప్పటికి నేను కట్ చేస్తున్నాను, కొంచెం చిన్నగానే ఉంది, ఈ మొక్క వచ్చొద్దులే అనుకొని కొంచెం ఇలా వదిలేస్తున్నాను. తర్వాత ఇప్పుడు చూడండి అసలు ఫుల్ వచ్చేసింది పన్నగంట కూర అయితే మాత్రం. ఇంకా కష్టం అన్నమాట. ఇంక ఈ పసుపు మొక్క అయితే వచ్చుద్ది కానీ కొంచెం లేటుగా, ఇంకా ఈ పన్నగంటి కూర వల్ల ఇంక ఈ మొక్క కొంచెం లాస్ అయిపోద్దేమో అని అనుకున్నాను అనమాట. ఇంకా ఈ పన్నగంటి ఆకు కట్ చేసేసి ఈ పన్నగంటి ఆకు ఏరులతో సహా తీసేయాలనుకుంటున్నా. అంటే పన్నగంటి ఆకు నాకు చాలా కుండీలల్లో ఉన్నది, ఇదే కాదు ఈ కుండీయే కాదు, కాకపోతే ఈ కుండీలు అంటే అచ్చంగా పన్నగంటి ఆకు ఒకటే ఉన్నిందనమాట. కొరవ కుండీలలో ఇట్టా వంగ మొక్కల కింద కానీ టమాటా మొక్కల కింద కానీ అంటే మిరప మొక్కల కింద కానీ పన్నగంటి ఆకుని వేస్తున్నాను నేను. ఇంకా అవి వాడుకోవచ్చులే, ఇంక తీసేద్దామని చెప్పి ఇలా తీసేస్తున్నాను. ఇదైతే ఈ బకెట్ కూడా, ఈ కుండీ బకెట్ కూడా నాకు వేరే వాళ్ళు ఇచ్చింది, పగిలిపోయిందని వాళ్ళు పక్కన పడేస్తుంటే మా పక్కింటి వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. దీంట్లో ఫస్ట్ నేను ఎరువు మట్టేసి ఒక వంగ మొక్క వేసాను. వంగ మొక్క అయితే చాలా బాగా వచ్చింది, పూత కూడా వేస్తుంది. కానీ ఏమందో ఏమో సడన్గా చనిపోయింది అసలు ఆ మొక్క. అయ్యో ఎందుకు చనిపోయిందో కూడా అర్థం కాలేదు. అప్పుడైతుందంటే దీంట్లో నేను ఓన్లీ ఎరువు మట్టి ఒక్కటే వేస్తున్నాను. ఇంకా మామూలు మట్టి ఎప్పుడు నేనైతే ఎరువు మట్టి సగము, మామూలు మట్టి సగం, ఎరువు మట్టి ఎరువు సగము మామూలు మట్టి సగం రెండు కలిపి మిక్స్ చేసి వేసుకుంటాను అనమాట. దీంట్లో ఓన్లీ పశువుల పేడ ఒకటే వేస్తున్నా, అందువల్ల ఏమన్నా చనిపోయిందేమో అని అనుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో పన్నగంటాకు వేస్తే మాత్రం పన్నగంటాకు మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా వంగ మొక్క అయితే చనిపోయింది, ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఇలాగనే పన్నగంటాకు ఇంకా బాగా వస్తుంది కదా అని చెప్పి అలాగనే ఉంచేసాను అనమాట. అప్పటికి పన్నగంటాకు అయితే నేను ఒక మూడు నాలుగు సార్లు దాకా కూడా హార్వెస్ట్ చేస్తున్నాను, తీసుకొని ఉన్నాను అనమాట ఇంట్లోకి వాడుకునేదానికి కూడా. తర్వాత ఈ కుండీలో నేను ఒక క్యాప్సికమ్ మొక్క కూడా పెట్టాను అనమాట. అంటే నాకు పసుపు మొక్క వచ్చుద్దని నేనైతే అనుకోలేదు, అందుకని సర్లే పన్నగంట ఆకు ఒకటే కదా క్యాప్సికమ్ మొక్క పెడదామని క్యాప్సికమ్ మొక్క పెట్టాను. కానీ ఈ పన్నగంట ఆకు ఏంటంటే క్యాప్సికమ్ మొక్కను కూడా కిందకే తొక్కేస్తుంది, అయినా కూడా అదైతే చిన్నగా కొంచెం హైట్ అయితే వచ్చింది క్యాప్సికమ్ మొక్క. ఇప్పుడైతే నేను ఈ పన్నగంట ఆకునే తీయటం కాదు, ఆ క్యాప్సికమ్ మొక్కను కూడా తీసేస్తున్నాను నేను ఈ పసుపు మొక్క కోసము. ఈ బకెట్లో అయితే నేను ఎరువు కూడా చాలా తక్కువే వేస్తున్నాను అనమాట. మొక్కను కానీ చిన్నగా బతికించుకోగలిగామనుకో తర్వాత మనం కొన్ని మొక్కల్ని పెంచుకోగలుగుతాం. అదే ఫస్ట్ స్టార్టింగే మన దగ్గర ఆ మొక్క లేకపోతే ఆ మొక్కని ఎలాగైనా తెచ్చుకోవాలి, ఎలాగైనా తెచ్చి పెంచుకోవాలి అనే కొంచెం ఉత్సాహం ఉండొద్దు అనమాట. నాకైతే నేనే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ పసుపు మొక్కని ఎలాగైనా పెంచాలని చెప్పి. పన్నగంటాకును కూడా అలాగనే అనుకున్నాను. ఒకసారి తీసుకొచ్చి వేసుకున్నాను, ఒకటికి రెండు సార్లు రాలేదు. అప్పుడు కొంచెం ఎండలో తగులుతా కుండీ కూడా సరిగ్గా లేక ఏమో మరి రాలేదు. కానీ ఇప్పుడైతే పన్నగంటాకు చాలా ఉంది నా దగ్గర, మొత్తం ఫుల్ ఉందన్నమాట. ఇప్పుడు ఈ పన్నగంటాకును కూడా తర్వాత తీసి ఏర్లే కట్ చేసి ఏరే దగ్గర వేసేదానికే ట్రై చేస్తాను అనమాట.
పడేసేదానికి మాత్రం అయితే నేనైతే ఒప్పుకొని చాలా ట్రై చేయను కూడా అలా పడేద్దామని అనిపించదు అనమాట నాకు. ఎలా అయినా సరే ఏదో ఒక మొక్క పెంచదామే అనిపించదు అనమాట. ఎన్ని మొక్కలు ఉన్నా కూడా ఇంకా మొక్కలు పెంచుకోవాలనే ఆశే కానీ వద్దు అని అనిపించనే అనిపించదు అనమాట. నేనైతే నా గార్డెన్లో ఇలా పెంచుకున్నాయన్ని నేను సహజ సిద్ధంగానే పెంచుకుంటాను. ఎలాంటి రసాయన ఎరువులు కూడా వాడను అనమాట. ఏంటంటే ఇలా సమ్మర్ టైంలో యాప చెట్టుకి యాపకాయలు అవి రాలుతాయి కదా, అవి కూడా ఏరు పెట్టుకుంటాను నేను. తర్వాత దంచి ఈ కుండీలలో అలా వాడుకుంటాను. పశువుల పేడ తెచ్చుకుంటాను. ఇంకా అలాగనే మన గార్డెన్లో ఏమన్నా ఆకులు అలాంటివి తీసి కూడా వేసుకుంటాను. మజ్జిగ అలాంటి ఏవో ఒకటి యూట్యూబ్లలో చూసి అలాగనే నేను ఈ మొక్కలన్నింటినీ పెంచుకుంటాను. కానీ ఏమన్నా రసాయన ఎరువులు అయితే మాత్రం నేనైతే అస్సలు వాడను. క్యాప్సికమ్ మొక్క కూడా దీంట్లోంచి తీసి వేరే కుండీలు అయితే వేసేస్తాను అనమాట. చూడండి, క్యాప్సికమ్ మొక్క కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా పెరిగింది. ఇంకా ఎరువు కానీ దీ ఈ బకెట్లో అయితే నేను ఆ ఎరువు మట్టి చాలా తక్కువే వేస్తున్నాను. బకెట్ అయితే చాలా ఖాళీగా ఉంది. కానీ ఇప్పుడు ఫుల్ వేసేసాను అనుకో, పసుపు మొక్క మొత్తం మునిగిపోయిద్దేమో. కొంచెం కొంచెం హైట్ పెరిగినాకే వేద్దాము అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఈ బకెట్కి హోల్ పడుందని చెప్పాను కదా, అదనమాట. హోల్ ఎలా పడుంది, దానికి అట్ట మొక్క పెట్టాను. కింద కూడా హోల్ చేస్తున్నాను, అంటే వాటర్ పోవటానికి. ఇదనమాట పక్కదనమాట. చూడండి, ఆ హోల్లో నుంచి నేను మర్మం మొక్కలు వేస్తున్నాను కదా, కొమ్మలు అవైతే చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పున్నా కదా మర్మ మొక్కలు వేసుకోమని. ఇగో చూడండి ఎలా వచ్చున్నాయో. నేను చాలా మొక్కలు చాలా కొమ్మలు వేసాను అనమాట. ఆ కొమ్మలలో ఒక పది మొక్కలు బతికినా చాలు, పది కాదు ఒక నాలుగైదు బతికినా చాలు అని నా ఉద్దేశం అనమాట. ఏముంది వరకు కొమ్మలు కట్ చేసి పెట్టేశాను అనమాట. ఈ క్యాప్సికమ్ మొక్క తీస్తున్నాను. ఈ క్యాప్సికమ్ మొక్క కోసం నేను ఒక గ్రో బ్యాగ్ని ఏర్పాటు చేసుకున్నాను. దాంట్లో ఎరువు మట్టి, మామూలు మట్టి రెండు కలిపి పెట్టుకున్నాను అనమాట. ఈ మొక్కను కొంచెం ఏరులతో సహా తీద్దామని ఇలా తీస్తున్నాను. చూడండి, ఇలా అంటే మట్టితో కూడా తీసుకెళ్ళి పెట్టుకుంటే మనకి మొక్క తొందరగా బతికేదానికి బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పి నేను ఇలా మట్టితో కూడా తీసుకెళ్తున్నాను అనమాట. తీసుకెళ్ళి ఆ గ్రో బ్యాగ్లో పెట్టేసుకుంటే, అంటే క్యాప్సికమ్ మొక్క కూడా మనకి ఇంపార్టెంటే. ఈ రెండు మొక్కలు ఉంటే ఇంకా కుండీలో రాదేమో అని ఇలా తీసి వేరే దాంట్లో వేసుకుంటున్నా. అదే పసుపు మొక్కలు మన దగ్గర చాలా మొక్కలు ఉన్నాయనుకో, ఏ రెండైనా వస్తాయిలే, ఆడకపోయింది ఇది కాకపోతే ఇంకొకటి వచ్చొద్దులే అనిపించదు అనమాట. కానీ అలా నాకాడ రెండు లేదు కదా, ఒకటే ఆప్షన్ అనమాట. ఎలాగైనా సరే ఆ పసుపు మొక్కను నేను బతికించుకోవాలి. అది వచ్చిన తర్వాత చాలా మొక్కలు చేసుకున్న తర్వాత అది ఇది కాకపోతే ఇంకోటి బతుకుద్దిలే, ఆ రెండున్నా పర్లేదులే, ఎక్కువ పసుపు రాకపోయినా పర్లేదులే అనిపించద్దు అనమాట. అందుకోసమని అని చెప్పి నేను ఇంకా ఈ క్యాప్సికమ్ మొక్క కూడా తీసేస్తున్నాను నేను ఈ బకెట్లో నుంచి. ఈ పసుపు కొమ్మనైతే తాకను కూడా తాకను, ఇది ఎలాగనే పెద్దవి, ఇంకా రెండు మూడు పసుపు కొమ్మలు వచ్చిన తర్వాత తీసుకుంటాను అనమాట.
మరి ఈ బకెట్లో చాలా మట్టి.
తక్కువ అనిపిస్తుంది అందుకని చెప్పి ఈ పార నిండగా తెచ్చుకున్నాను మామూలు మట్టి. దీంట్లో ఆల్రెడీ ఎరువే కదా ఉండేది. ఈ మట్టి వరకే ఈ పార పార మట్టి వరకే దీనిపైనే వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకొని చేసుకుంటున్నాను. మళ్ళీ ఫుల్ వేస్తే ఈ పసుపు చెట్టు కూడా మునిగిపోయిద్ది, అందుకని ఇలా వేసేసాను అనమాట. మొత్తం ఇలా వేసేసుకుంటే తర్వాత ఇంకొంచెం పెరిగిన తర్వాత ఇంకొంచెం ఎరువు ఇంకొంచెం మట్టి అలా వేసుకునే దానికి ట్రై చేస్తాను అనమాట. ముందు నాకు ఈ మొక్క బతకాలి, నాకు ముందు ఈ పసుపు మొక్క బతకాలి, అదే అన్నమాట నా ఏం. ఇదిగో చూడండి, నేను పన్నగంట ఆకుకూర మొక్కలన్నీ పీకేసాను కదా, చూడండి ఏరులతో సహా ఇలా తీసాను అనమాట. వీటినన్నిటిని కట్ చేసేసుకుని మళ్ళీ ఇంకో దగ్గర వేసేదానికి ట్రై చేస్తాను అనమాట. చూడండి ఇవన్నీ కట్ చేసిన ఇలా కట్ చేశాను అనమాట. చిన్న చిన్నగా ఇలా కట్ చేసేసుకొని ఇంకో దగ్గర ఇంకో ప్లేస్ చూసుకున్నాను, ఇంకా అక్కడ వేసేద్దామని చెప్పి ఈ పన్నగంట ఆకునైతే మాత్రం ఎలాగైనా సరే పడేయటం అంటే కొంచెం ఇష్టం ఉండదు. ఇదైతే చూడండి ఈ ప్లేస్ అనమాట. ఇది కిందొచ్చి మామూలుగా ఇంకా కంకర సిమెంట్ తెస్తున్న అదే నేల అనమాట. నేను అటుపక్క గోడ ఉంది, అటుపక్క కొంచెం కట్టి మనం మొక్కలు కట్టుకుని అనమాట. ఇటుపక్క సిమెంట్ రాళ్ళు రెండు పెట్టుకొని ఇటుపక్క అది నాపరాయి బండ పెట్టుకున్నాను అనమాట. చాలా రోజుల క్రితం ఒక మొక్కను వేసుకున్నాను, అక్కడ క్యాబ్ క్యాబేజీ మొక్క వేసాను. అందుకోసమని ఈ ప్లేస్ అలాగనే ఉందన్నమాట. క్యాబేజీ మొక్క వేసాను. తర్వాత మన నేను స్వీట్ పొటాటో మొక్క పెంచాను కదా, అది వచ్చేసింది అనమాట ఫుల్ ఇటంతా. అప్పుడు ఈ ప్లేస్ ఇలా ఉందన్నమాట. అందుకని దీన్ని అంతా క్లీన్ చేసేసి దీంట్లో వేసేద్దాం అనుకుంటున్నాను నేను ఈ పండగంటకని. కింద మలిసినట్టు ఉంటుంది, కింద మలిస్తే కొంచెం బాగా వచ్చుద్ది అని అంటారు కదా, అందుకోసం అనమాట. చూడండి ఇంకా ఈ ఈ కలుపు మొక్కలన్నీ తీసేస్తున్నాను. ఒక కాకరకాయ మొక్క ఉన్నది దీంట్లో. పన్నగంటాకు మొన్న ఒక మొక్క తీస్తే దీంట్లో పెట్టాను అనమాట. అది కూడా కొంచెం ఎగురొచ్చి బాగా వచ్చిందనమాట. ఇంకా పిచ్చి మొక్కలన్నీ తీసేసుకొని ఇంక ఈ మట్టిని బాగా కలిపేసాను అనమాట. చేత్తోనే కలిపేసాను మొత్తము. ఏమన్నా మొక్కలు వేయాలంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఏమైనా ఇంకా అందులో కొత్త మొక్కలు ఏమైనా వేసుకోవాలంటే ఇంకా ఇంట్రెస్ట్ నాకు. చూడండి ఇది మొత్తం తీసేసాను. దీంట్లో ఒక చుక్కమల్లె మొక్క కూడా మలిసింది, అంటే పక్కన చుక్కమల్లె మొక్క ఉందన్నమాట పెద్దది. అది ఏమన్నా పడి ఇలా మలిసినట్టున్నది అనమాట. దాన్ని కూడా తీయలేదు, దాన్ని కూడా అలాగనే ఉంచాను. పన్నగంటాకు కొంచెం వచ్చిందనమాట. ఇది ఫస్ట్ ఇంతకుముందు వేస్తున్నది అనమాట. ఇంక ఇగో ఇవన్నీ ఇంక ఇక్కడ పెట్టేయాలన్నమాట. మట్టిలో పెట్టేస్తే ఏర్లన్నీ లోపల పెట్టేసి కొమ్ములు ఉన్నాయి కదా కొంచెం, అవి బయటకు వదిలేసేసి వేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వేసేద్దామని చెప్పి ఇలా ప్లేస్ అయితే చూడండి. చుక్కమల్ల మొక్క అయితే మాత్రం చాలా బాగుంది, చాలా బాగా వచ్చిన్నది. హోల్ చేసేసుకొని ఇంకా హోల్లో ఈ మొక్కను పెట్టేసి ఇంకా మట్టి వేసేసుకుంటాను అనమాట. ఇలా వేస్తాను ఇంకా అన్నిటిని ఒకటే చూపిస్తున్నాను. ఇంకా మొత్తం అయితే ఇలా వేసేసిన చూడండి. ఇంకా మొత్తం గుజ్జేసాను అనమాట. గుజ్జేసి పైన అట్ట మట్టి వేసేసుకొని ఇట్లా చేసేసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ ఉన్న పన్నగంటాకు. ఇంకా తర్వాత ఇవన్నీ అనమాట. చూడండి ఎలా వేసాను, ఇంకా ఎలా వేసాను, ఇంకా ఫైనల్ వాటర్ పోయటమేనమాట. ఇంకా వాటర్ కూడా ఇలా పోసేసాను, ఇంకా అయిపోయిందనమాట. ఇంకా వాటర్ ఇంకా వాటికైతే పోయలేదు కదా, ఇంకా మూడు మొక్కలకు వాటర్ పోసాను అనమాట. పన్నగంట ఆకుకూర, క్యాప్సికమ్ మొక్కకి, అలా పసుపు మొక్కకి, ఇంకా మూడిటికి ఇలా వాటర్ పోసాను.
ఆ పసుపు మొక్క అయితే బాగా బతకాలి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.